తప్పకండి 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 తప్పకండి. అయ్యగారు వస్తున్నారు.
దండాలు బాబు గారు, దండాలయ్యా.
కూర్చోండి కూర్చోండి.
చెప్పండి.
అయ్యా, ఇది నా కూతురు. వాడు మాయమాటలు చెప్పి మోసం చేసి లేపుపోయాడు.
ఈ లేపుకుపోయిన వాడికి ఒక 20 కొరడా దెబ్బలు వడ్డించండి.
అతను నన్ను లేపుకెళ్ళాడయ్యా, నేనే అతను ఏంటి వెళ్ళాను.
ఆగు, ఈ విషయం ముందెందుకు చెప్పలేదు? ముందు దీనికి పాతి కొట్టించు.
ఆ అమ్మాయి నేను ప్రేమించుకున్నామండి, పెళ్లి చేసుకుందాం అనుకున్నామండి. ఇష్టం లేక వాళ్ళ నాన్న నాటకం ఆడుతున్నాడండి.
ఈ విషయం ముందెందుకు చెప్పలేదు? ముందు వీడికి ఒక 50 వడ్డించండి.
చిన్నబాబు గారు, చిన్నబాబు గారు, ఒక్క విన్నపం.
ఆగు, ఏమిటి
అయ్యా, ఆ అబ్బాయి అంటే ఈ అమ్మాయి ఇష్టపడుతుంది, ఈ అమ్మాయి అంటే ఆ అబ్బాయి ఇష్టపడ్డాడు. ఈ ఇద్దరికి వివాహం జరిపిస్తే ఈ సమస్య తీరిపోతుంది బాబు.
అంటే నువ్వు చెప్పేవాడివి, మేము వినేవాళ్ళం. ఈ ఊరికి మేమే రాజులం, మేమే మంత్రులం.
చెప్పమంటారు చెప్పండి. రోజు రోజుకి అతనిలో మూర్ఖత్వం పెరిగిపోతూ ఉంది. అందుకే రాజావారు పోయినప్పుడే మీతో చెప్పాను, మీరే ఎవరినైనా ఊరి పెద్దగా పెట్టుకోండి అని. కానీ మీరంతా రాజావారి మీద ఉన్న గౌరవం కొద్దీ ఇతన్నే ఉంచమన్నారు. ప్రతిరోజు ఇలాంటిది ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. ఇప్పుడైనా పెద్దలు నలుగురు మీరు కూర్చొని ఏది మంచిదని తోస్తే అదే చెయ్యండి.
కాదమ్మా, మీ నోటితోనే చెప్పండి, మీరేం చెప్తే అది చేస్తాం.
చూడండి, అబ్బాయి ఇష్టపడ్డాడు, అమ్మాయి ఇష్టపడింది. వాళ్ళిద్దరూ ఒకటి కావాలని కోరుకుంటున్నారు. అటువంటప్పుడు పెద్దవాళ్లు అడ్డుపడకుండా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని సుఖంగా కాపురం చేసుకునేటట్టు చూడండి.
అలాగేనమ్మా, మీరు చెప్పినట్టే చేస్తాం.
రూపా, రూపా, రూపేది?
ఏమిటండి? ఏమిటండి?
ఏం లేదమ్మా, మీ అత్తయ్య ఉత్తరం రాసింది రథోత్సవానికి రమ్మని. నేను మీ అమ్మ బయలుదేరుతున్నాం.
ప్రతిసారి మీరేనా వెళ్ళేది? ఈసారి నేను కూడా వస్తాను.
దేనికి?
అత్తయ్యని చూడ్డానికి. అత్తయ్యని చూడ్డానికా, బావని చూడ్డానికా? చూడ్డాడి, పద్మ ప్రతిసారి నన్ను ఏడిపిస్తూ ఉంటుంది.
అవునమ్మా, నిన్ను ఏడిపించటానికి ఆడించటానికి నీకు తోబుట్టు లేకపోయినా చిన్నప్పటి నుంచి నీకు తోడుగా పెరిగింది కదమ్మా. అది ఏడిపించకపోతే ఇంకెవరు ఏడిపిస్తారు? చూడు పద్మ, మేము ఊరికెళ్తున్నాం, ఇల్లు జాగ్రత్తగా చూసుకో.
అలాగే బాబాయ్.
నమస్కారం బాబు గారు. ఏమిటి విశేషం?
అయ్యా, ఈ రోజు సాయంకాలం దేవుణ్ణి ఊరేగింపుకు తీసుకెళ్ళాలి.
అయితే మమ్మల్ని ఏం చేయమంటారు?
తమరు గుడికి రావాలి.
వచ్చి ఏం చేయాలి?
అభిషేకం చేయాలి.
అభిషేకం గుడికొచ్చి చేయించాలా?
అవును బాబు.
అక్కర్లేదు, దేవుణ్ణి ఇక్కడికే తీసుకురండి, ఇక్కడే అభిషేకం చేయించండి, ఇక్కడి నుంచే ఊరేగింపుకు తీసుకెళ్ళండి.
అయ్యా, అది అంత మంచి పద్ధతి కాదు బాబు.
పద్ధతుల గురించి మీరు మాకు చెప్తున్నారా? ఈ ఊరికి రాజులం మేమా మీరా?
మీరేనయ్యా. కానీ మహారాజులు కూడా అప్పుడప్పుడు మంత్రుల సలహాలు తీసుకుంటుంటారు.
మాకు మంత్రులు ఎవరూ లేరు, మేమే రాజులం, మేమే మంత్రులం. మాకు ఎవరూ చెప్పనక్కర్లేదు. రథోత్సవం జరగాలి అంటే దేవుణ్ణి ఇక్కడికే తీసుకురండి, లేదా మీ ఇష్టం.
నమస్కారం అమ్మా.
నమస్కారం.
అమ్మగారు, మీరైనా చెప్పండి.
అన్నయ్య గారా, రండి, పైకి వెళ్ళండి. నన్నేం చేయమంటారు చెప్పండి. ఇప్పుడు పిలిచి నాలుగు చివాట్లు పెట్టి బలవంతంగా పంపించిన రేపటి నుంచి మీరు వచ్చి నాతో ఫిర్యాదు చేశారని ఒక్కొక్కరి మీద కక్ష కట్టి మిమ్మల్ని చిత్రహింసల పాలు చేస్తాడు. ఆ భగవంతుని మీద భారం వేసి చనిపోయిన రాజావారిని కళ్ల ముందుంచుకుని కార్యక్రమాన్ని పూర్తి చేయండి.
అలాగే.
ఏమిటి మా అల్లుళ్ళో మొండితనం మరీ ఎక్కువైనట్టుందే?
ఏం చేయనన్నయ్య, నాకు అదే అర్థం కావడం లేదు. కనీసం అతనికి పెళ్ళైనా అయితే రూపైనా అతన్ని మారుస్తుందేమోనని నా ఆశ.
మాకు మరొకరి సలహాలు సంప్రదింపులు అనవసరం. ఈ ఊరికి మేమే రాజులం, మేమే మంత్రులం.
ఆగండి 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 ఆగండి. రాజేంద్ర బాబు గారు వస్తారు. వారు వచ్చిన తర్వాత ఆట బిగినవుద్ది. అందువల్ల అంతవరకు అందరూ నిశ్శబ్దంగా ఉండవలసిందిగా ప్రార్థిస్తున్నాను. తప్పకండి తప్పకండి, అయ్యారు తప్పకండి తప్పకండి.
అయ్యా, మొదలెట్టమంటారా?
మేము వచ్చి కూర్చున్నాము అంటే మొదలు పెట్టమనే అర్థం.
సిద్ధం బాబు,
ఏమర్థం?
మొదలెట్టమనే అర్థం.
ఎలా కొట్టానురా?
బాగా కొట్టారయ్యా.
ఎరా
అదరగొట్టేశారండి అయ్యా.
అయ్యా, మొదలు పెట్టించమంటారా?
వాడికి చెప్పాం, మళ్ళీ మీకు చెప్పాలా? చంపి చుట్టుకెళ్ళాడదీస్తాను. దేనికి ఎలాడదీస్తాను?
చంపి చెట్టుగా ఎలాడదీస్తారయ్యా.
కడు భయంకరమైన గహన సీమలయందు
ఆగు, మేమిక్కడ మాట్లాడుతుండగా నువ్వక్కడ పాట పాడతావా? దున్నపోతా.
దున్నపోతు కాదు, యముండా.
కాదురా ముండ, మొదలెట్టు.
దండిమై తిరుగు యముండ నేను. జీవకోటుల అంచదశయందు శిక్షించు దండధరుడను ఖ్యాతి తనరినాను. ఘోరాతి ఘోరమై గగ్గోలు పుట్టించు ఆ పరేత నిలయ అధీశుడేను. భీకరాకార గంభీర వాక్శుద్ధితో రేబవళ్ళు మెలగు వరెణ్యుడేను.
ఏరా, మా అంతటి వాళ్ళం మేమే కనుగొట్టలేదు, నువ్వు కనుగొడతావా?
మా ఆవిడండి. వాక్శుద్ధితో రేపవళ్ళు మెలగు వరెణ్యుడేను.
ఆగు, దిగ, దిగమంటుంటే ఇప్పుడు పడేవే. దానికి అర్థం తెలుసా?
తెలుసండి.
చెప్పు.
భీకరాకార గంభీర వాక్శుద్ధితో రేపవళ్ళు మెలగు వరేణ్యుడేను.
ఆగే, ఇదే అర్థం?
అవునండి.
దున్నపోత ముండ. నేనేమైనా మూర్ఖుని అనుకున్నావా?
కాదండి.
తెలుగులో చెప్పు.
అయ్యా, అది తెలుగేనయ్యా.
అవునయ్యా.
ఏమిటి నీ ఒంటి మీద ఎన్ని నగలా అంటే?
అయ్యా, ఇది గిల్టివండి.
నకిలీవండి అయ్యా.
అవునయ్యా.
మూర్ఖులారా, మేము మీలాగే మూర్ఖులు అనుకున్నారా? మాకే చెప్తారు. ఏరా, మాకంటే గొప్పవాళ్ళ కనిపించాలనుకుంటున్నావా? తీసేయ్.
అయ్యా, ఇది వేషం అండి.
చెప్పింది చెయ్యి, లేదా చంపి చుట్టుకెలా చేస్తాను. ఏం చేస్తాను?
చంపి చెట్టు గాలాడదీస్తారయ్యా.
ఇప్పుడు జెండాపై కపిరాజు అనే పాట పాడు.
అయ్యా, ఇది సావిత్రి నాటకం అండి.
మాకు తెలుసు, మేము చెప్పింది బాలనాగమ్మలో.
జెండాపై కపిరాజు.
ఆగు ఆగు, ఏడుస్తో పడుతావు ఎందుకురా?
శృతి అంతేనండి.
ఏమిటి ఏమిటి? మేము అక్కడ నిలబడి మాట్లాడుతుండగా నువ్వు కూర్చుని ఏమిటా వాయింపు?
కూర్చునే హార్మోని వాయించాలండి.
ఏమిటి మమ్మల్ని చూసి ముసి ముసి నవ్వులు?
ఏం లేదండి.
వగలు బాగానే కురిపిస్తున్నదే. ఒక మేళం పాట పాడు
రాదండి.
పాడు పాడు.
రాదండి.
ఏమిటి ఏమిటి ఇది?
మగోడి చేత ఆడవేషం వేయించామండి.
ఏమిటి? దేశంలో ఇంతమంది ఆడవాళ్ళు ఉండగా మగబడి చేత ఆడవేషమా? చీ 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 చీ! పదండి పదండి
పవమానాసుతుడు బాటి పాదారా.
పదండి. మూర్ఖులారా, అందరూ మూర్ఖులు చేరారు.